హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. M P రఘురామకృష్ణంరాజుపై high court సంచలన తీర్పు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడనప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి మరికొంతమందికి తెలుస్తుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న పలు ప్రజా సంక్షేమ పథకాలకు దురుద్దేశాలను ఆపాదించడంతో పాటు ఆ పథకాల వల్ల పలు పలువురికి లబ్ధి చేకూర్చేలా ప్రభుత్వ నిర్ణయాలు, విధానాలు ఉన్నాయని వైటీపీ వాటిపై సీబీఐ దర్యాప్తునకు ఆదేశించాలని కోరుతూ నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై హైకోర్టు తదుపరి విచారణను జనవరి రెండుకు వాయిదా వేసింది. ఈ వ్యాజ్యంలో ప్రతివాదులుగా ఉన్న వారిలో నోటీసులు అందని వారికి వ్యక్తిగతంగా ఈమెయిల్ ద్వారా నోటీసులు అందజేసేందుకు పిటిషనర్కు హైకోర్టు అనుమతినిచ్చింది. ఈ పిల్పై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి సిఎస్ జవహర్ రెడ్డి దాఖలు చేసిన కౌంటర్కు తదుపరి విచారణ నాటికి బదులివ్వాలని రఘురామకృష్ణరాజును ఆదేశించింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ ఉప్మాక దుర్గాప్రసాదరావు, జస్టిస్ మండవ కిరణ్మయి ధర్మాసనం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. అంతకుముందు రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిల్ గురువారం మరోసారి విచారణకు రాగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఏజీఎస్ శ్రీరామ్ ఈ పిల్పై అభ్యంతరం తెలుపుతూ సిఎస్ ప్రాథమిక కౌంటర్కు దాఖలు చేశారని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం ధర్మాసనం ఈ వ్యాజ్యంలో ప్రతివాదులుగా ఉన్న నలభై ఒక్క మందిలో ఎంతమందికి నోటీసులు అందాయి, ఎంతమందికి నోటీసులు అందలేదన్న విషయం గురించి ఆరా తీసి నోటీసులు అందని వారికి వ్యక్తిగతంగా నోటీసులు అందజేసేందుకు పిటిషనర్కు అనుమతినిచ్చింది. తదుపరి విచారణకు జనవరి రెండుకు వాయిదా వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.